బుల్లితెరపై యాంకర్స్గా కెరియర్ని ప్రారంభించి మన తెలుగు బుల్లితెర రంగంలో రాణిస్తున్న వాళ్ళు ఎందరో. అలాంటి వాళ్ళ కోవలోకే వస్తుంది గాయత్రి భార్గవి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఈ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే ప్రోగ్రాం అప్పట్లో జెమినీ టీవీలో ప్రసారమై మంచి పాపులారిటీని సొంతం చేసుకున్న ఆట కావాలా పాట కావాలా అనే షో. ఆట కావాలా పాట కావాలా అనే షోతో యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించి ఆ తర్వాత ఈటీవీ, మా టీవీ మరియు జీ వంటి ఛానల్స్లో ప్రసారమైన ఎన్నో షోస్కి యాంకర్గా వ్యవహరిస్తూనే మరోపక్క తెలుగు వెండితెర రంగంలోకి సపోర్టింగ్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి స్టార్ హీరోస్ అయిన నాగార్జున, చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి వాళ్ళు నటించిన ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించింది. మరీ ముఖ్యంగా గాయత్రి భార్గవి నటించిన సినిమాలు అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే కొన్ని స్టార్ హీరోల సినిమాల్లో ఓ జనతా గ్యారేజ్ కావచ్చు, మరియు ప్రతిరోజు పండగే, అత్తారింటికి దారేది, ఎంత మంచి వాడవురా, భరతనే నేను, ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తోంది. అలాంటి గాయత్రి భార్గవి ఓ యాంకర్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఎందరో సపోర్టింగ్ ఆర్టిస్టులకి డబ్బింగ్ కూడా చెప్పుకొస్తూ వచ్చింది. అలా తన కెరియర్లో మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న గాయత్రి భార్గవి ఇంట ఇప్పుడు విషాదం ఏర్పడ్డది. ఉన్నట్టుండి ఆమె తన తండ్రిని కోల్పోయింది. ఇదే విషయాన్ని స్టార్ యాంకర్, సపోర్టింగ్ యాక్ట్రెస్ అయిన ఝాన్సీ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు బుల్లితెర రంగంలోని వాళ్ళందరూ పూర్తి దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇక గాయత్రి భార్గవి తండ్రి పేరు సూర్యనారాయణ శర్మ. ఇక ప్రముఖ లాయర్ కూడా. తాను ఇలా మొదట్లో యాంకర్గా బుల్లితెర రంగంలోకి అడుగు పెడతాను అంటే ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదని, బాపుగారి మనవరాన్నైనా ఏ రోజు కూడా తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోవాలి అనుకోలేదని, చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తితో బుల్లితెర రంగంలోకి అడుగు పెట్టాలని, యాక్ట్రెస్గా రాణించాలనుకున్నాను. అలా పిచ్చి వేషాలు వేస్తూ ఉంటేనే చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు. కానీ నన్ను పెళ్లి చేసుకున్న భర్త నన్ను బాగా సపోర్ట్ చేయడంతో ఇలా యాంకర్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గాను ఇంకా రాణిస్తున్నాను. కానీ నా జీవితంలో మా నాన్న ఎంతో కీలక పాత్ర పోషించారు. నిజంగా ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాను అంటే మా నాన్నగారి వల్లే అంటూ ఆ మధ్య కాలంలో గాయత్రి భార్గవి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి గొప్పగా చెప్పుకొచ్చింది. అలాంటి గాయత్రి భార్గవి తండ్రి సూర్యనారాయణ శర్మ గారు వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతున్నారని, హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్నప్పటికీ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు విషయం తెలిసిన వెంటనే బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో ఆర్టిస్టులు, ఇటు వెండితెర ఇండస్ట్రీకి చెందిన సపోర్టింగ్ ఆర్టిస్టులు మరియు యాంకర్ సుమ, ఝాన్సీ వంటి వాళ్ళు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని గాయత్రికి ప్రగాఢ సంతాపాన్ని. ప్రముఖ anchor cum supporting actress Gayatri Bhargavi ఇంట విషాదం. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఆవిడ తండ్రి గారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.